Arunachalam వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. అరుణాచల గిరి ప్రదక్షిణ మొదటి అడుగుతోనే మానసికంగా చేసిన పాపాలు, రెండవ అడుగుతోనే వాక్కుతో చేసిన పాపాలు, మూడవ అడుగుతో శారీరకంగా చేసిన పాపాలు నశిస్తాయి. అందుకే అరుణాచల గిరి ప్రదక్షిణ అంతటి ప్రాశస్త్యత పొందినది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ అరుణాచలేశ్వరుని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. మొన్నటి వీడియోలో కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయకుడి దర్శనం చేసుకున్న తర్వాత అరుణాచలం అనేది బయలుదేరాము అని చెప్పాం కదండి. ఆ రోజు మధ్యాహ్నము లంచ్ చేసుకుని తర్వాత అరుణాచలానికి బయలుదేరామన్నమాట. తిరువన్నామలైలో అరుణాచలేశ్వరుని దర్శనం ఎలా చేసుకున్నాము, అరుణగిరి ప్రదక్షిణ ఎలా చేశాము, అకామిడేషన్ ఎలా ఏర్పాటు చేశాము అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. కాణిపాకం నుంచి 3.5 అవర్లో మేము అరుణాచలం అనేది చేరుకున్నామన్నమాట. ఇది తిరువన్నామలై సిటీ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇక్కడ నుంచి లోనికి వెళ్తే నంది సర్కిల్ అనేది వస్తుంది. నంది సర్కిల్ నుంచి 80 మీటర్స్ లోనే తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళది ఆలయం హోటల్ అనేది ఉంటుందన్నమాట. ఇదేనండి నంది సర్కిల్. ఇక్కడ నుంచి ఈశాన్య లింగం కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మేము బుక్ చేసుకోవాలి, ఎక్కడైతే రూమ్ తీసుకోవాలన్న హోటల్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. ఈ హోటల్ అనేది తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు నిర్మించారు. తక్కువ రేంజ్ లో నుంచి ఎక్కువ రేంజ్ వరకు ఉంటాయన్నమాట. ఇక్కడ ఆన్లైన్ లోనే రూమ్స్ బుక్ చేసుకోవాలి. ఒకవేళ ఆన్లైన్ కాకపోయినా ఆఫ్లైన్ లో కూడా అవైలబిలిటీని బట్టి రూమ్స్ ఇస్తారనమాట. మేము ఆన్లైన్ లో రూమ్ అయితే బుక్ చేసుకోలేదన్నమాట. ఇక్కడికి వచ్చే మేము రూమ్స్ తీసుకుంటున్నాము. ఒకవేళ అవైలబిలిటీ ఉంది అంటే రూమ్స్ ఇస్తారు, లేదు అంటే కష్టం అండి. ఇక్కడ హోటల్ రూమ్స్ చాలా బాగుంటాయి. అందులోనూ ఇక్కడ తిరువన్నామలైలో హోటల్స్ రూమ్స్ చాలా కాస్ట్లీ అనమాట. ఈ హోటల్లో మాత్రమే మనం ముందుగా బుక్ చేసుకుంటే చాలా బెనిఫిట్. ఈ కాటేజ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ రూమ్స్ కోసం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మెంబర్స్ని బట్టి రూమ్స్ ఇస్తారు. 5 మెంబర్స్ అయితే 5 బెడ్ ఉన్న రూము అలాంటిది ఇస్తారనమాట. మేము 5 మెంబర్స్ కానీ 5 బెడ్ ఉన్న రూమ్ అనేది లేదనమాట. 6 బెడ్ ఉన్న రూమ్ తీసుకున్నాము. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే పౌర్ణమి రోజు ఒక ఛార్జెస్ ఉంటుంది, మండే టు ఫ్రైడే వీక్ డేస్లో ఒక ఛార్జెస్ ఉంటుంది, వీకెండ్లో సాటర్డే సండే ఒక ఛార్జెస్ ఉంటాయన్నమాట. 1 మంత్ ముందు ఆన్లైన్లో 3 డేస్ ప్యాకేజ్ కూడా ఉంటుందండి. అది చాలా తక్కువ. 15 డేస్ ముందు, 1 మంత్ ముందు మీరు ఆన్లైన్లో 3 డేస్ ప్యాకేజ్ బుక్ చేసుకున్నారంటే 3000లోనే మనకు రూమ్స్ అవైలబిలిటీ ఉంటాయన్నమాట. మేము ఇప్పుడు 5500 పెట్టి ఈ రూమ్ తీసుకోవాల్సింది వచ్చింది. 6 పర్సన్స్ రూము, కానీ మేము ఉండేది 5 పర్సన్సే. ఇక తప్పదనమాట. ఈ రూమ్ దొరకడం కూడా చాలా కష్టంగా దొరికింది. దట్టు ఈ రోజు సండే అనమాట. సండే మీకు తెలిసిందే కదా, వీక్ ఆఫ్ రోజు తప్పనిసరిగా కాస్ట్లీగా ఉంటుంది. అందులోనూ 6 బెడ్ ఉన్న రూమ్ గనక చాలా నీట్గా చాలా హైజీనిక్గా ఉంది. ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకుంటే మనకు దువ్వెన, అలాగే షాంపూస్, సోప్స్ ఇవన్నీ కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంటాయన్నమాట. మేము ఆఫ్లైన్ కాబట్టి మాకు అవన్నీ ఫెసిలిటీ దొరకలేదు. సో మీరు తప్పనిసరిగా ఆన్లైన్లో బుక్ చేసుకొని ప్రీ ప్లాన్డ్గా ఈ రూమ్స్ అనేది ముందుగా బుక్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ పొందుతారనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా రూమ్స్ బుక్ చేసుకొని రెస్ట్ తీసుకుంటే చాలా మంచిదనమాట. ఈ ఫెసిలిటీ తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీకు ఈ ఇన్ఫర్మేషన్ను
వన్ బై వన్ అన్ని వివరంగా తెలియజేస్తున్నాను.
సో ఇలా ఉంది మా రూము, మీకు నచ్చిందా? సో ఇదన్నమాట. రెస్ట్ తీసుకొని ఇక ఫ్రెష్ అప్ అయ్యి అందరం స్నానాలు చేసి తయారైన తర్వాత ఇక గిరి ప్రదక్షిణకి బయలుదేరుతాము అనుకుంటున్నాం అనమాట.
ఇదిగోండి మా వారు రెస్ట్ తీసుకుంటున్నారు. అలాగే ఇదిగో మా తమ్ముడు ఇక్కడ ఇక త్వరగా ఫ్రెష్ అప్ అవుదామని చెప్తున్నాడు అనమాట. ఓకేనన్నా, త్వరగా ఫ్రెష్ అప్ అవుదామని చెప్తున్నాను.
ఈరోజు సండే అలాగే మండే 2 రోజుల గిరి ప్రదక్షిణ ఫలితాన్ని పొందాలని సండే రోజే స్పెషల్గా
ప్లాన్ చేశానన్నమాట. ఇలా రెడీ అయిపోయాము. డ్రెస్ వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది.
అలాగే ఎవరికైనా కాళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళు సాక్సులు వేసుకోండి. నేను కూడా సాక్సులు వేసుకున్నాను. మా వారు, మా పెద్ద బాబు ఇద్దరు కలిసి సాక్సులు వేసుకోలేదు. నేను, తమ్ముడు, చిన్నబాబు ముగ్గురం కలిసి సాక్సులు అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు 11 o'clock అయిందండి. ఇక్కడే ఈ రిసార్ట్ కి జస్ట్ పక్కనే లెఫ్ట్ సైడ్ లో ఈశాన్య లింగం ఉంటుంది. ఈశాన్య లింగం నుంచే మేము గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నాము. ముందుగా ఇక్కడ దీపాన్ని వెలిగించి కర్పూర హారతిని ఇచ్చి స్వామివారిని నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత గిరి ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట. ఎక్కడ నుంచి మనం గిరి ప్రదక్షిణ మొదలు పెడతామో అక్కడికి మళ్ళీ తిరిగి వస్తే ఒక ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుందండి. ఈశాన్య లింగం నుంచే చాలా మంది గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. చాలా చాలా మహిమాన్వితమైన
అరుణాచల గిరి ప్రదక్షిణ ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా ఈ రోజుటికి నెరవేరుతుంది అనుకోలేదు. కోట్ల జన్మల పుణ్యఫలం కూడా లభిస్తుందంటండి. జీవితంలో ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే చాలు అని ఆ పరమేశ్వరుడే స్వయంగా
పూజ్యులైన రమణ మహర్షి గారి చేత చెప్పబడింది. అందుకే
మానవుడు తన జీవితంలో ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలేశ్వరుని దర్శించాలని
కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు అరుణాచల గిరి ప్రదక్షిణ కోసం సందేహాలు పడకుండా రాజగోపురం నుంచి మొదలుపెట్టి రాజగోపురం వరకు రావచ్చు, లేదా అగ్నిలింగం నుంచి మొదలుపెట్టి అగ్నిలింగం వరకు రావచ్చు. మేము ఇక్కడ ఈశాన్యలింగం నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఈశాన్యలింగం వరకు వస్తే మాకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్లు. ఇలా హారతి ఇచ్చి స్వామివారిని నమస్కారం చేసుకున్నాను. అలా శంఖానాదముతో మా యాత్ర సఫలం అవుతుందని స్వామివారు సందేశం ఇచ్చారు. ఈశాన్యలింగానికి ఎదురుగా అరుణగిరి ఉంటుంది. అరుణగిరికి అలాగే ఈశానుడికి నమస్కారం చేసుకొని ఆ తరువాత గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయాలి అంటే సాయంత్రం వేళన కానీ రాత్రి వేళన కానీ బ్రహ్మముహూర్తంలో కానీ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అక్కడ ఎండతాపం ఎక్కువగా ఉంటుంది కనుక తప్పనిసరిగా చల్లటి సమయంలోనే గిరి ప్రదక్షిణ చేస్తే మన శరీరానికి అలసట ఉండదు. ఇక్కడ అరుణగిరి చుట్టూ 8 అష్టలింగాలు ఉన్నాయి. ఆ లింగాలను దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. ఆ లింగాలు దర్శనం ఎలా చేయాలి అనేది రూట్ మ్యాప్ అనేది అడుగడుగున ఇలాంటి మ్యాప్స్ ఉంటాయి. వాటి త్రూగా వాటిని చూసుకుంటూ వెళ్ళడమే చాలా ఈజీ అన్నమాట. అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో స్మరించుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. చాలా మంది ఉంటారో లేదో మనమే చేస్తున్నామా అని అనుకున్నాము, కానీ మనతో పాటు చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. 14 కిలోమీటర్లు నేను చేయగలుగుతానో లేదో అని మనసులో చాలా భయంగా ఉన్నది. కానీ ఆ స్వామి ఎటువంటి కష్టము లేకుండా 14 కిలోమీటర్లు సునాయాసంగా నన్ను నడిపించాడు. యమలింగం చేరుకునేసరికి సగము దారి పూర్తయిందనమాట. అడుగడుగునా మనకు ఏ లింగము ఎంత దూరంలో ఉంది, ఎన్ని కిలోమీటర్ల దూరం డిస్టెన్స్లో ఉంది అనేది ఇక్కడ బోర్డ్స్లో రాసే ఉంటారు. మీకు గూగుల్ మ్యాప్తో ఈజీగా ఒకసారి డెస్టినేషన్ పెట్టుకున్నారు అంటే త్వరగా ఈజీగా 3 and 4 అవర్స్లోనే మీరు ఈ అన్ని లింగాలు దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవచ్చు. మాకైతే గిరి ప్రదక్షిణ చేయటానికి చాలా సమయం పట్టింది. 5.5 గంట సమయం మాకు గిరి ప్రదక్షిణకు పట్టిందనమాట. ఆదివారము అలాగే సోమవారము చేసిన 2 ఫలితాలను మేము ఈ గిరి ప్రదక్షిణలో పొందాము. ఇక్కడ లవి తిరువన్నామలై స్టాచ్యూ కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. పగలైతే ఈ తిరువన్నామలై స్టాచ్యూ ఉన్న వెనకాలనే అరుణగిరి కొండ కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ కాబట్టి కొండ కనిపించలేదన్నమాట. ఎంతో అద్భుతంగా ఉంటుంది పగలైతే. ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవటానికి కానీ కాస్త రెస్ట్ తీసుకోవటానికి కానీ చాలా బాగుంటుంది. నేను ఇంకా వీడియో అనేది తీయడం మర్చిపోయానండి. చాలా మంది ఋషులు, చాలా మంది సాధువులు ఈ అరుణాచలము గిరి ప్రదక్షిణ చేస్తున్నంత వరకు కనిపిస్తూనే ఉన్నారండి. పరమ పవిత్రమైన దేవతలు నడయాడిన ఈ పుణ్యభూమి అరుణాచలం. కుబేరలింగం దాటి కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మోక్ష మార్గం అని ఉంటుంది. ఈ మోక్ష మార్గం ద్వారా మనము బయటికి వస్తే తల్లి గర్భం నుంచి మరో జన్మ ఎత్తే అవకాశం ఉండదు అంటారు. అంటే మోక్షం లభిస్తుందని అర్థం. ఈ మోక్ష ద్వారం కింద 2 యంత్రాలు శక్తివంతమైనవి ఉన్నాయి. ఆ శక్తివంతమైన యంత్రాలు మన బాడీకి తగలడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది కనుక ఈ మోక్ష ద్వార ప్రవేశము చేయమన్నారు. ఎంత లావుటి వాళ్ళైనా కూడా ఈ ద్వారం గుండా బయటికి వస్తారట.
ఎంతో మంది సిద్ధులు, దేవతలు, ఋషులు సూక్ష్మ రూపంలో ఇప్పటికీ అరుణగిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారట. అందుకే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కుడివైపున దేవతలకి స్థానాన్ని వదిలి ఎడమ వైపునే మనము గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండాలట. మార్గమధ్యంలో అరుణాచల గిరిచులు ఉన్న వన్యప్రాణులను కూడా చూసి చాలా ఆహ్లాదంగా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అని తలుచుకుంటూ మా గిరి ప్రదక్షిణ నంది సర్కిల్ వరకు వచ్చి ఆగింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. అంతవరకు అడుగులో అడుగు వేసుకుంటూ కాళ్ళు కొంచెం బరువు ఎక్కుతూ ఉన్న నా శరీరాన్ని ఒక్కసారిగా నంది సర్కిల్ దగ్గరికి వచ్చేసరికి ఎలా వచ్చిందో అలా గాలి వచ్చిందండి. రెండే రెండు అడుగుల్లో ఈశాన్యలింగం చేరుకున్నాము. అసలు మాయలా అనిపించింది. ఎంతో అలసటగా ఉన్న నా శరీరము ఒక్కసారిగా 1000 ఏనుగుల బలం వచ్చినట్లయింది. మనసు ప్రశాంతంగా అయిపోయిందనమాట. చాలా చాలా సంతోషంగా మనసు పులకరించిపోయింది. ఇక్కడ నంది సర్కిల్ చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇప్పుడు తెల్లవారుజామున 3:30 అవుతుంది. బస్సులు కూడా ఇక స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ తిరిగి ఈశాన్యలింగానికి చేరుకున్నాము. అడుగడుగున గణపతి ఆలయాలు, అడుగడుగున సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, అన్నామలై ఉన్నామలయమ్మ ఆలయాలు, క్షేత్రపాలకుడు భూతనారాయణ స్వామి ఆలయము, 8 అష్టలింగాలను అన్నీ దర్శించుకుని పూర్తిగా ఈ గిరి ప్రదక్షిణను ఇక్కడికి వచ్చి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని పూర్తి చేసుకున్నాము. ముందు చెప్పినట్లు ఈశాన్యలింగం నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఈశాన్యలింగానికి చేరుకుని స్వామివారికి నమస్కారం చేసుకుంటే గిరి ప్రదక్షిణ పూర్తయినట్లు. 3:30 అయిందనమాట తెల్లవారుజామున.
ఇక్కడ దీపం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇక రూమ్కు వెళ్ళి రెస్ట్ తీసుకొని మార్నింగ్ దర్శనానికి వెళ్ళాలి అనుకున్నాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి గిరి ప్రదక్షిణ చేస్తానో లేదో అనుకున్నాను. స్వామివారు సంకల్పంతో నాకు గిరి ప్రదక్షిణ చేసే శక్తిని ప్రసాదించినందుకు కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. సోమవారము శివయ్య దర్శనం చేసుకోవటానికి చాలా చాలా సంతోషంగా హ్యాపీగా లేచి 1 by 1 fresh up అయ్యి అందరము తయారయ్యాము. ఇక స్వామివారి దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇదిగోండి మేము ఈ విధంగా రెడీ అయ్యామన్నమాట. ఫొటోస్ తీసుకుందాము, మళ్ళీ ఎండలేకి వెళ్ళిపోతే మొహాలన్నీ మాడిపోతాయని. ఎందుకంటే చాలా ఎండగా ఉందండి. 7 గంటలకే విపరీతమైన ఎండ, కాళ్ళు బగబగామని మండుతున్నాయి. ఇక స్వామివారి దర్శనానికైతే వచ్చాము. ముందుగా రాజగోపురం నుంచి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి కొబ్బరికాయ కొట్టి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. నేను కొబ్బరికాయ కొట్టేది ఆ వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇదిగోండి అరుణగిరి ఇలా ఉంటుందన్నమాట. ఫ్రంట్లోను ఇక్కడే కొబ్బరికాయలు కొట్టేసి స్వామివారికి దండం పెట్టేసుకొని బయలుదేరడము. ఇక్కడ రాజగోపురం దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టి కర్పూర హారతి వెలిగిస్తారండి. అది కూడా చాలా చాలా మంచిది. రాజగోపురం ముందు ఒకటి రెండు పిక్స్ తీసుకొని లోనికి ఎంట్రీ ఇచ్చాము. 150 రూపీస్ టికెట్ ఉంది, 50 రూపీస్ టికెట్ ఉంది, అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉందన్నమాట.
టికెట్ తీసుకొని లోనికి ఎంట్రీ ఇచ్చి ఇక్కడి నుంచి రాజగోపురం నుంచి ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ ఒక పెద్ద నంది ఉంటుంది. త్రయోదశి నాడు మహానంది, పెద్ద నందికి అభిషేకం చేస్తారనమాట. అది చూడటానికి కన్నుల పండుగగా ఉంటుందండి. అందుకే 3 డేస్ ప్యాకేజ్ తీసుకుంటే త్రయోదశి నాడు నంది అభిషేకము, తర్వాత పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఆ తర్వాత అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని యాత్రను సంపూర్ణం చేసుకుంటారనమాట భక్తులు. ఇక్కడ అనువనువులో అరుణాచలేశ్వరుడు అరుణాచల శివ అరుణాచల శివ అని మారుమ్రోగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు తండోపతండాలుగా ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకొని తనువు మనసు పులకరించిపోయింది. ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే అరుణాచల గిరి ప్రదక్షిణ గాని అరుణాచలంలోకి అడుగు పెట్టడం కానీ ఉండదు అని పెద్దలు చెప్పేవారండి. ఇక్కడ చూపిస్తున్న నంది ఉంది కదండి, స్లోగా వీడియోని పెట్టి క్లియర్గా చూపిస్తున్నాను. ఈ నందికే త్రయోదశి నాడు అభిషేకం చేస్తారు. చూడటానికి కన్నుల పండుగగా ఉంటుందండి. మన జన్మ ధన్యమవుతుంది. ఒక్కసారైనా త్రయోదశి పౌర్ణమి నాడు వచ్చి స్వామి ప్రదక్షిణ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక చాలు ఈ జన్మకు అనిపించిందనమాట. ఎంతో ఎంతో ప్రశాంతంగా ఉంది మనసు. చెప్తూ ఉంటే కంటికి నీరు కారుతూ ఉందండి. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు నా మనసంతా స్వామి ఇంతటి అదృష్టాన్ని నాకు ప్రసాదించాడా అని నాకు మనసంతా అలాగే నందీశ్వరుని వైపు, స్వామివారి గోపురం వైపు చూస్తూ ఉండిపోయాను. ఆలయంలో ఫోటోలు తీసుకోవటానికి, వీడియోస్ తీసుకోవటానికి అనుమతి ఉంది. కానీ క్యూ లైన్లో ఉండడం వల్ల భక్తుల రద్దీని బట్టి కొంచెం కొంచెంగా వీడియోసు అలాగే ఫొటోసు నాకు చేతనైనంత వరకు మీకు హెల్ప్ అవుతుందనేసి నేను తప్పనిసరిగా వీడియో తీశానండి. ప్రాపర్గా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలి. తమిళనాడులో ఉన్న భక్తులందరూ అరుణాచలేశ్వరుణ్ణి అన్నామలయార్ స్వామి, ఉన్నామలయమ్మ అని అమ్మవారిని పిలుస్తారు. మన ఆంధ్రులు, తెలుగువారు అరుణాచలేశ్వరుడు అలాగే ఆపీతకు చంబ అని అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆపీతకు చంబ అమ్మవారిని, అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా అందరినీ చల్లగా చూడు అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇక్కడ ఆలయ నమూనా డెమో కూడా ఉంది చూడండి. ఎన్ని గోపురాలు ఉన్నాయో, 4 పక్కల 4 గోపురాలు, మధ్యలో 5 గోపురాలు, మొత్తము 9 గోపురాలు ఉంటాయనుకుంటున్నాను.
ఈ గోపురాలకు ఒక్కొక్క గోపురానికి ఒక్కొక్క పేరు ఉంది. అమ్మన్ని అమ్మన్ గోపురం అని, బల్లాల గోపురం అని, పే గోపురం అని, తిరుమంజన గోపురం అని.
నాకు తెలిసిన 4 గోపురాల పేర్లు చెప్పాను. ఏ రాజగోపురాన్ని అమ్మన్ని అమ్మన్ అని పిలుస్తారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తెలిస్తే గనక నాకు తప్పకుండా తెలియజేయండి. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ గోపురం పైన చిలక కనిపిస్తుంది, తప్పనిసరిగా చూడండి. ఇక్కడ గ్రీన్ రౌండ్ సర్కిల్ మార్క్ వేశాను, అక్కడ చిలక కనిపిస్తుంది కదా, ఆ చిలక గిన కనిపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది.
తప్పనిసరిగా అన్ని గోపురాలు పరిశీలనగా చూసి స్వామిని దర్శించుకోండి. ఇక ఇక్కడ నుంచి 2 అడుగులు 2 గోపురాలు దాటి స్వామివారి దర్శనం కాబోతుంది. తప్పకుండా కన్ను ఆర్పకుండా ఆ అరుణాచలేశ్వరుని దర్శించుకోండి. ఇదిగోండి, స్వామివారు గర్భాలయంలో ఈ విధంగా కొలువై ఉన్నారు. అలంకరణ లేకుండా అభిషేకం చేస్తున్నప్పుడు స్వామివారు ఈ విధంగా ఉంటారు. తండ్రి అరుణాచల శివ, నీ దర్శన భాగ్యం కలిగినందుకు కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి అని మనస్ఫూర్తిగా స్వామిని దర్శించుకుని ఉన్నామలై అమ్మను దర్శించుకున్నాము. ఇదిగోండి, అమ్మవారి ఉత్సవ విగ్రహం ఇలా ఉంటుంది. గర్భగుడిలో ఎటువంటి వీడియోలు కానీ ఎటువంటి ఫోటోలు కానీ తీయలేదండి నేను. అగ్నిస్వరూపుడుగా పార్వతీదేవికి దర్శనమిచ్చిన అరుణాచలేశ్వరుడు ఈ విధంగా ఉంటారు. అందుకే గర్భాలయంలోకి వెళ్ళిన వెంటనే చాలా వేడి, విపరీతమైన వేడిగా ఉంటుంది. స్వామివారిని చూస్తూనే ఉండిపోయాను. మనస్ఫూర్తిగా స్వామిని దర్శించుకుంటే చాలు అని అనుకున్నాను. ఈ జన్మకి ఇది చాలు తండ్రి అని స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. రాత్రి మోక్ష మార్గం దగ్గర చాలా మంది క్రౌడ్ ఉన్నారు. సరే ఉదయం ట్రై చేద్దాము అని ఇక్కడికి వచ్చి మోక్ష మార్గం నుంచి బయటికి వస్తున్నాము. మా బాబు అయితే వచ్చారు. మా వారైతే కాస్త భయపడ్డారనమాట రావటానికి. ఇలా చెప్తూ పోతే అరుణాచలంలో అణువణువున అద్భుతమైన ఆలయాలున్నాయి, చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. రమణ మహర్షి గారి ఆశ్రమం కూడా ఉంది. ఇవన్నీ ఇక ఈ ఒక్క వీడియోలో కుదరవు అని చాలా వరకు నేను మెయిన్ మెయిన్గా చూపిస్తూ వచ్చానన్నమాట. ఇది ఇవాళటి వీడియోలో arunachalam giri pradakshina ఎలా చేశాము, స్వామివారి దర్శనం ఎలా చేసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. మేము స్టే చేసిన హోటల్లో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. పొంగలి, ఇడ్లీ, చట్నీ, సాంబారు, ఉప్మా, అలాగే బోండము, కేసరి కూడా ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంది. సాఫ్ట్ సాఫ్ట్గా ఫస్ట్ పొంగలి ట్రై చేశాను, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉంది. ఇడ్లీ కూడా చాలా చాలా బాగుందండి. అలాగే కేసరి లాగా స్వీట్ ఇచ్చారు, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. రోజు డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత టీ కూడా, కాఫీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక టీ కాఫీ తీసుకొని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని 11:30కి మేము చెక్అవుట్ చేసామన్నమాట. ఇక్కడ నుంచి మా ప్రయాణం ఎక్కడికో మీరు తప్పనిసరిగా గెస్ చేయండి ఒకవేళ మీకు తెలిసినట్లయితే. మరొక్కసారి అరుణగిరికి నమస్కారం తెలియజేసుకొని ఇక్కడి నుంచి బయలుదేరేసామన్నమాట. ఇదండి ఇవాళటి వీడియోలో arunachalam మా ట్రిప్పు ఎలా ఉంది, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ రూపంలో అరుణాచల శివ అరుణాచల శివ అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.
మీ అందరికీ అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి వీడియోతో నేను మీ ముందు ఉంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం నమః శివాయ. స్వస్తి.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం రామనారాయణం జానకీవల్లభం.